శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రాహు కేతు గ్రహాల ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, కాలసర్ప దోషం వల్ల లాభం కలుగుతుందా లేదా నష్టం కలుగుతుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. రాహువు ఒక విధంగా ఆశకి కారణమవుతుంటాడు. భూలోకం మీద ఉన్నటువంటి సర్వ సౌఖ్యాల మీద తనకి ఆధిపత్యం ఉంటుంది. అన్నీ ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు తనకే కావాలని ఆశతో ఉండడం జరుగుతుంది. అంటే రాహుగ్రహ ప్రభావం ఎవరి మీద ఉంటుందో వాళ్ళకి విశేషమైనటువంటి ఆశ, అలాగే విపరీతమైనటువంటి గర్వం, కోపం, అంటే మామూలుగా ఆరు దుర్గణాలు అంటారు కదా, ఇవన్నీ కూడా అంతర్గతంగా రాహుగ్రహానికి అంతర్లక్షణాలు అన్నమాట. రాహు ఎప్పుడూ కూడా హీరో కావాలనుకుంటూ ఉంటాడు. అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేస్తుంటాడు. సో ఏది చేసినా కూడా ఇంటర్నల్గా తనకి స్వార్థం ఉంటుంది. ఈ విధంగా రాహు ఆశ, కోరికలు వీటి మధ్య ఎప్పుడూ కూడా మానవుడు జీవిస్తూ ఉంటాడు. అంటే రాహుగ్రహ ప్రభావం ఉన్నవాడు. దానికి సంపూర్ణంగా వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేవాడు కేతువు. నిరాశ, నిస్పృహ, అలాగే జీరో లక్షణాలు, ఎటువంటి కోరికలు ఉండవు. ఒక విధంగా ఒక విధమైనటువంటి నిడారంభర యోగం, సన్యాస యోగం లాంటిది అనమాట. అంటే అన్నీ త్యజిస్తూ ఉంటాడు. తన దగ్గర ఉన్న ప్రతీది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి వ్యతిరేకంగా రాహు ప్రతీది కూడా తనకు కావాలనుకుంటాడు, అక్కర్లేకపోయినా కావాలనుకుంటూ ఉంటాడు. అది రాహు యొక్క లక్షణం. ఇది కేతువు యొక్క లక్షణం. ఒక రాహు విధానంగా దేనైనా ఎక్స్పెండ్ చేస్తుంటాడు. అది తన ఉన్న భావాన్ని కానీ, తను కలిసినటువంటి గ్రహాన్ని కానీ, ఆ భావ ఫలితాన్ని, ఆ గ్రహ ఫలితాన్ని పెంచుతూ ఉంటాడు, ఎక్స్పెండ్ చేస్తూ ఉంటాడు. అయితే తన యొక్క రాహు యొక్క పాయిజన్ని అందులో కలిపి దాన్ని పెంచడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఇంటర్నల్ స్వార్థంగా పెరుగుతూ ఉంటుంది. అయితే గురువు అలా కాదు, గురువుకు కూడా ఎక్స్పెండ్ చేసే శక్తి ఉంటుంది. గురువు ఏ భావంలో ఉంటే, పంచమ భావంలో ఉంటే అధిక సంతానాన్ని ఇస్తాడు, ధనస్థానంలో ఉంటే అధిక ధనాన్ని ఇస్తూ ఉంటాడు. అయితే రాహు కూడా ధనస్థానంలో ఉన్నప్పుడు అధిక ధనాన్ని ఇస్తాడు, లాభస్థానంలో ఉన్నప్పుడు అధిక లాభాలు తెచ్చిపెడుతుంటాడు. ఇందులో రాహు ఇచ్చే దాంట్లో అక్రమార్జన ఉంటుంది. ఇతరుల యొక్క అంటే ఇతరులు నష్టపోవడం వల్ల, వాళ్ళు ఏడవడం వల్ల, బాధపడడం వల్ల వచ్చే లాభం రాహు వల్ల ఉంటుంది. గురువు వల్ల ఇతరులు సంతోషంతో ఇచ్చే లాభం కలుగుతూ ఉంటుంది. అయితే రెండు కూడా ఎక్స్పెండ్ చేస్తే చాలా తేడా ఉంటుంది. గురువుకి ఐదవ దృష్టి ఉంటుంది, తొమ్మిదవ దృష్టి ఉంటుంది. అలాగే రాహు కూడా ఐదు తొమ్మిది దృష్టిలు ఉంటాయి. సాధారణంగా ఈ ఐదు తొమ్మిది దృష్టిలు చాలా వరకు మంచి దృష్టిలు అంటూ ఉంటారు. అయితే గురువు తన దృష్టిలో ఆ భావాన్ని రక్షిస్తూ ఉంటే, రాహు ఆ భావాన్ని పాయిజన్తో నింపి ఇంకో విధంగా స్వార్థంతో నింపుతూ ఉంటాడు. అది రాహు యొక్క ప్రభావం. అయితే కేతువు ఆ భావాన్ని తగ్గిస్తూ ఉంటాడు. సప్తమ స్థానంలో కేతు ఉంటాడు. వివాహం జరుగుతూ ఉంటుంది, భార్య మీద ఇష్టం ఉండదు, ఏ వ్యామోహాల మీద ఇష్టం ఉండదు. ఈ విధంగా కేతు ఉంటాడు. రాహు ఆపోజిట్గా వాళ్ళ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో మరి ప్రస్తుతం ఈ రాహు కేతువుల సంచారం, రాహు మీనరాశిలో ఉంటూ గురువు యొక్క రాశిలో ఉండడం వల్ల, అలాగే ఎటువంటి గ్రహాలతో కూడా కలయిక లేదు రాహుకి. కేవలం తను ఒక్కడే మీనరాశిలో ఉండి పూర్తి స్వతంత్రంతో తన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే కేతువు కూడా ఏ గ్రహంతో కూడా కలయకుండా సింగిల్గానే కన్యారాశిలో ఉండడం జరుగుతూ ఉంది. సో ఈ రెండు గ్రహాల ప్రభావం మరి వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని చర్చిద్దాం. అలాగే దీని పరిహారం ఏ విధంగా చేసుకోవాలన్న విషయాన్ని కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Mithuna rasi వారికి రాహు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమాధిపతిగా ఉన్నటువంటి గురువు పన్నెండులో ఉన్నాడు. అంటే ఎటు నుంచి ఎటు చూసినా రాహు గురువు ఫలితాలు ఇవ్వాలి కాబట్టి మరి Mithuna rasi వారికి ఈ సంవత్సరంలో కంపల్సరిగా ఉద్యోగపరమైనటువంటి మార్పు, అలాగే ఉద్యోగపరంగా దూర ప్రాంతం వెళ్ళటం కానీ, ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మారడం కానీ జరుగుతుంది.
అలాగే ఖచ్చితంగా ఉద్యోగంలో అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి అధికార హోదా లాంటి సీట్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా రాహు ఈ విధంగా ఉపయోగపడుతుంటాడు వీళ్ళకి. అయితే పదో స్థానంలో ఉన్నటువంటి రాహు రెండు ఆరు పది స్థానాలను కూడా, అంటే రెండో భావం చూస్తూ ఉంటాడు రాహు తన పంచమ దృష్టితో. అందుకని జాతకుడు తన వాక్చాతుర్యం ద్వారా మ్యాజిక్ చేస్తూ ఉంటాడు అన్నమాట. అంటే మంచి మార్కెటింగ్ స్కిల్స్ కలిగి ఉండి, సేల్స్మెన్షిప్ కలిగి ఉండి తన ప్రొడక్ట్ని మాయ మాటలతోనో వేరే విధంగానో ఉన్నది లేనిది చెప్పి బాగా దాన్ని హైప్ చేసి దాన్ని అమ్మే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే ఎక్కువగా ఈ మే Mithuna rasi వారు ఈ స్పెక్యులేషన్ సంబంధించిన దాంట్లో ఉంటారు. అంటే భూములు, ఈ రియల్ ఎస్టేట్స్ లాంటి స్థలాలు అమ్మడం, లేదంటే ఈ షేర్ మార్కెట్లో మార్కెటింగ్ చేయడం, ఈ విధంగా వాళ్ళు ఎక్కువగా పెద్దగా పెట్టుబడి పెట్టకుండా కేవలం వారి యొక్క స్కిల్స్ ద్వారా రొటేషన్ చేసే వాటిలో బాగా రాణిస్తూ ఉంటారు. ఏజెన్సీ టైప్ కూడా బాగుంటుంది కాబట్టి వీళ్ళకి, అటువంటి వాళ్ళకి ఇది కొత్తగా వచ్చిన ప్రోడక్ట్ని ఏదైనా తీసుకొని మార్కెటింగ్ చేసుకుని అంత టాలెంట్ వీళ్ళకి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దాంట్లో వీళ్ళు విజయం సాధిస్తారన్నమాట. వాక్కుతో లేని దాన్ని ఉన్నట్టు చూపించి అద్భుతాలు చేస్తారు. ఇక ఆరవ దృష్టితో ఆరవ భావాన్ని కూడా చూస్తుంటాడు భాగ్య దృష్టితో. అందుకని జాతకుడికి కాంపిటేటర్స్ ఎవరన్నా ఉంటే, పోటీదారులు ఎవరన్నా ఉంటే వాళ్ళని ఏదో విధంగా తప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే వీళ్ళు ఏదో ఒక సంస్థ నడుపుతున్నాడు, వాళ్ళకి పోటీగా ఒక ఒక స్కూల్ నడుపుతున్నారు వీళ్ళు, వాళ్ళకి పోటీగా ఇంకొక స్కూల్ ఉందనుకుందాం. ఏదో విధంగా ఆ స్కూల్ని వీళ్ళు వాడికి వచ్చే లాభాన్ని కన్నా ఎక్కువ లాభాన్ని ఇచ్చి దాన్ని కొనేస్తూ ఉంటారు. కొనేసి వీళ్ళు దాంట్లో కలుపుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా మరి ఎదటవాడిని ఎదగనీయకుండా ఎదటవాడికి వచ్చిన దానికన్నా ఎక్కువ ఆఫర్ చేసి వాడి సంస్థని కొనటం కానీ కలుపుకోవడం కానీ ఈ విధంగా పోటీ లేకుండా చేసుకుంటారు అన్నమాట. అంటే వీళ్ళు ఉన్నటువంటి రంగంలో వేరే వాడు పోటీ లేకుండా మరి వాళ్ళని పక్కకు తప్పించి వీళ్ళ గుత్తాధిపత్యం సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాని తర్వాత ఆ సంస్థలు విపరీతంగా దాన్ని పాపులర్ చేసి మార్కెటింగ్ చేసి దా ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. సో ఇది ఈ విధంగా వృత్తిపరంగా వీళ్ళకి ఎక్కువగా ఈ సంస్థలో సక్సెస్ వచ్చే అవకాశం ఉన్నది. అయితే కేతువు నాలుగో స్థానంలో ఉన్నాడు. నాలుగో స్థానంలో ఉన్నటువంటి కేతువు ఎనిమిది పన్నెండు స్థానాల నుంచి యాక్టివేట్ చేస్తూ ఉంటాడు. ఇది ఒక విధంగా మోక్షస్థానం.
మరి ఇంకో రంగంలో ఉన్నవాళ్ళు ఏదన్నా దేవాలయాలను అభివృద్ధి చేయడం, పుణ్యక్షేత్రాలను దర్శించడం, అలాగే లేని వారికి పేదవారికి ఏదన్నా సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేయడం, వాళ్ళకి అంటే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి డొనేషన్స్ ఇవ్వడము, వాళ్ళకి ఏదో మంచి సౌకర్యాలు కల్పించడమో చేస్తూ ఉంటారు. సో ఏదన్నా మొత్తం మీద అనాథలకి, లేని వాళ్ళకి, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి సరైనటువంటి ఏదో ఒక వీళ్ళకి తోచిన విధంగా వాళ్ళు సహకరిస్తూ ఉంటారు. సొంతంగా వీళ్ళకు ఉన్నటువంటి స్థలం కానీ భూమి కానీ ఏదన్నా ఉంటే వాటిని ఏదైనా ధార్మిక సంస్థలకి డొనేట్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ యొక్క ఆస్తిలో రావాల్సిన భాగాన్ని వదిలేసి వాళ్ళు కావాల్సిన వాళ్ళకు ఎవరికి ఇచ్చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా ఉన్న ఆస్తిని అనుభవించలేకపోతుంటారు, ఉన్న సౌకర్యాలు అనుభవించే టైం లేకుండా ఉంటుంది. ఎక్కువగా ఇతరులకి హెల్ప్ చేసే ప్రయత్నంలో వీళ్ళు ఎక్కువగా ఉండి మంచి పేరుని సంపాదించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక విధంగా ఇది రెండు రకాలుగా ఈ రాహుకేతులు ఒక యాంగిల్లో వ్యాపారాన్ని ఏదో విధంగా ఇంప్రూవ్ చేసి ఎదటివాడితో పోటీ లేకుండా ముందుకెళ్ళే సంఘం ఒకవైపు కనబడుతుంటే, పూర్తి ఆధ్యాత్మిక చింతనలో ఉన్నదాన్ని దాన ధర్మాలకు ధార్మిక సంస్థలకు దానం చేసి డొనేషన్ చేసి, లేదంటే కొంతకాలం పాటు ఏదైనా ఆధ్యాత్మిక కేంద్రంలో ఉండే ప్రయత్నంలో ఈ యాంగిల్లో నడిపే అవకాశం ఉంది. సో ఏ యాంగిల్ అన్నది ఏంటంటే జాతకుడి యొక్క లగ్నాన్ని బట్టి, వాటి యొక్క ఆలోచన బట్టి ఏ రంగం అన్నది నిర్ణయించుకోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాహుకేతువులు ఎప్పుడు ఇటువంటి అంతర్మదనాన్ని సృష్టింటుంటాడు. అటు వెళ్దామా, ఇటు చేద్దామా, రాజకీయాల్లోకి వెళ్దామా, లేదంటే వ్యాపారం చేసుకుందామా, ఇటువంటి ఆలోచనలో ఎప్పుడూ కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు జాతకుడిని ఈ రాహుకేతువులు. రాహు కేతు గ్రహాల ప్రభావానికి లోనప్పుడు ఎటువంటి పరిహారాలు తీసుకుంటే ఆ గ్రహాలు అనుకూలిస్తాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అయితే రాహుగ్రహం ఒక విధంగా తాంత్రిక గ్రహం. అందువలన తాంత్రిక దేవతలైనటువంటి దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల, వాటిని కొలచడం వల్ల, ఆ ఆలయాలు దర్శించడం వల్ల రాహు తొందరగా మనకి అనుకూలించే అవకాశం ఉంది. అయితే సాధారణ మానవుడికి ఆ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని పూజించడం కానీ, వాటిని ధ్యానించడం, లేదంటే వాటిని బాగా పూజ చేసుకోవడం అలాంటి కార్యక్రమాలు చాలా వరకు చాలామందికి అందుబాటులో ఉండవు. అయితే ముఖ్యంగా ఈ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి దేవతల్ని సరైనటువంటి గురువు లేకుండా ఆరాధించడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే అటువంటి దేవాలయాలు ఉన్నప్పుడు, దగ్గరలో ఉన్నప్పుడు, లేదనుకోండి దక్షిణకాళి, మహాకాళి, కనకదుర్గ ఇలాగ శక్తి స్వరూపాలతో ఉన్నటువంటి దేవతలు, ఇది సింహం మీద అలాగే పులి మీద ఉన్నటువంటివి, శూలం ధరించి ఉన్నటువంటి దేవతలు, వీళ్ళని మీరు ఆరాధించడం వల్ల ఏమి ఊరికే ఏమి ఎక్కువ చేయక్కర్లేదు. ప్రతి శుక్రవారం రోజు వీలైతే ఒక ఎనిమిది శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి దర్శించడం వల్ల ఖచ్చితంగా మీకు రాహు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు ఇంకా అందరికీ తెలిసిందే, ఎంతమందిని పూజించినా ఎటువంటి ఫలితం రాదు. కానీ కేవలం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల కేతువు తొందరగా అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు అంటూ అనుగ్రహించాడంటే మిగతా గ్రహాలు ఏది కూడా ఇవ్వలేనటువంటి ఫలితాన్ని, లాభాన్ని కేతు గ్రహం ఇవ్వగలడు. కావాలని విఘ్నేశ్వరుణ్ణి ముఖ్యంగా సంకటహర చతుర్థి, అలాగే వినాయకుడిని గరికతో అర్చించడం, లేదంటే గణపతి హోమం, లేదంటే వినాయకుడి టెంపుల్లో ఉండ్రాళ్ళు ప్రసాదంగా పెట్టి పంచిపెట్టడం, ఎప్పుడూ కూడా ఇలాంటి సింపుల్ రెమెడీస్తో మరి రాహు కేతువుల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం మంచిది. ఒక విధంగా రాహు అనుగ్రహిస్తే ఎవ్వరూ ఇవ్వలేనటువంటి అఖండ ఐశ్వర్యాన్ని రాహుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. అలాగే కేతువు ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం కేతు గ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి చెందాలన్నా, శాశ్వత కీర్తి పొందాలన్నా కేతు గ్రహాన్ని ఫాలో అవ్వాలి. అలాగే మెటీరియలిస్టిక్ వాళ్ళలో అపర కుబేరులుగా మారాలంటే రాహుగ్రహాన్ని ఫాలో అవ్వాలి. సో ఏదైనా నిజాయితీగా న్యాయంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ గ్రహం అయినా అనుగ్రహించే అవకాశం ఉంటుంది. స్వస్తి.